ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడవాళ్ళు తమ పుట్టింటి నుండి ఈ వస్తువులు తెచ్చుకుంటే జీవితాంతం కష్టాలే. సాధారణంగా ఒక అమ్మాయి పెళ్లి చేసుకొని అత్తారింట్లోకి అడుగుపెట్టిన తర్వాత ఏదైనా పండుగలు, శుభకార్యాల నిమిత్తం పుట్టింటికి వెళ్ళడం సర్వసాధారణం. ఇలా పుట్టింటికి వెళ్ళినప్పుడు చాలామంది అమ్మాయిలు తమ పుట్టింటి నుంచి కొన్ని రకాల వస్తువులను అత్తారింటికి తీసుకువెళ్తూ ఉంటారు. ఇక పుట్టింటి వారు కూడా తమ కూతురికి ఏ లోటు లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను తమ కూతురికి పంపిస్తూ ఉంటారు. అయితే పెళ్ళి అయిన స్త్రీలు కొన్ని రకాల వస్తువులను మాత్రం తమ పుట్టింటి నుంచి అత్తారింటికి తీసుకురాకూడదని పండితులు చెప్తున్నారు. ఒకవేళ తీసుకెళ్తే తమ పుట్టింటికి నష్టం కలుగుతుందట. అయితే స్త్రీలు తమ పుట్టింటి నుండి వస్తువులు తీసుకెళ్ళకూడదు అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో ఉప్పుని లక్ష్మీదేవి స్వరూపంగానే భావిస్తూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితిలోనూ స్త్రీలు స్త్రీలు తమ పుట్టింటి నుంచి ఉప్పుని తీసుకెళ్ళకూడదు. ఒకవేళ తెలియక ఆడవాళ్ళు తమ పుట్టింటి నుండి ఉప్పును తీసుకెళ్తే ఆ పుట్టింటికి తీవ్ర ఆస్తి నష్టం కలిగి పేదరికంలోకి వెళ్ళిపోతారని శాస్త్రం వివరిస్తుంది. చింతపండు, కుంకుడుకాయలు, కొబ్బరికాయలు, వంటకు ఉపయోగించే నూనె వంటి వస్తువులను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టింటి నుండి అత్తారింటికి తీసుకెళ్ళకూడదు. ఒకవేళ మీరు మీ పుట్టింటి నుండి వస్తువులు తీసుకురావాలంటే మీ అమ్మగారికి ఎంతో కొంత డబ్బు ఇచ్చి వాటిని కొనుక్కొని అత్తారింటికి తీసుకువెళ్ళాలి. ఎందుకంటే కుంకుడుకాయలను మరియు చింతపండును అశుభానికి ఉపయోగిస్తారు. కాబట్టి వీటిని ఎట్టి పరిస్థితిలోనూ తీసుకెళ్ళకూడదు. అలాగే పుట్టింటి నుంచి చీపుర్లు, చాటలు, ఇల్లు శుభ్రపరిచే వస్తువులు ఏవి కూడా తీసుకెళ్ళకూడదు. పెళ్ళైన మహిళలు పుల్లటి వస్తువులను మరియు చేదు వస్తువులను పుట్టింటి నుండి తీసుకెళ్ళకూడదు. ఎందుకంటే పులుపు అంటే దరిద్ర దేవతకి చాలా ఇష్టం. కాబట్టి పుల్లటి వస్తువులు ఇంటికి తెచ్చుకోవడం వల్ల పుట్టింటికి మెట్టినింటికి ఇరువురికి మధ్య మనస్పర్ధాలు వస్తాయి. అలాగే పుట్టింటి వారికి జీవితాంతం దరిద్రం వెంటాడుతుంది. అలాగే చేదు వస్తువులను పుట్టింటి నుండి తీసుకురావడం వల్ల ఇరు కుటుంబాల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడతాయని పండితులు చెప్తున్నారు. వివాహమైన స్త్రీలు పుట్టింటి నుండి చీపురును అస్సలు తెచ్చుకోకూడదు. ఇలా తెచ్చుకుంటే పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవిని తమతో పాటు మెట్టినింటికి తీసుకువెళ్తున్నట్లు అని అర్థం. ఒకవేళ ఆ వస్తువును తీసుకోవాల్సి వస్తే ఎంతో కొంత డబ్బులు పుట్టింటి వారికి ఇచ్చి తెచ్చుకోవడం మంచిదని పండితులు అంటున్నారు. అలాగే నల్లగా ఉన్నటువంటి వస్తువులను కానీ కానీ వస్త్రాలను కానీ మహిళలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే నలుపు రంగు శనిదేవునికి అంకితం చేయబడింది. కావున స్త్రీలు తమ పుట్టింటి నుండి వస్తువులు తెచ్చుకుంటే పుట్టింటి వారికి ఏలినాటి శని పట్టి పీడిస్తుందట. చింతకాయ పచ్చడి, ఊరగాయలను కూడా పుట్టింటి నుంచి అత్తారింటికి తీసుకురాకూడదని పండితులు చెప్తుంటారు. ఇలా తీసుకురావడం వల్ల పుట్టింట్లో ఉండే సంపద అంతా మెట్టినింటికి తీసుకొచ్చినట్లు అని భావిస్తారు. తద్వారా పుట్టింటి సంపద తగ్గిపోయి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంటారు. అందుకే ఈ వస్తువులను తెచ్చేటప్పుడు కాస్త డబ్బులు పుట్టింటి వారికి ఇచ్చి తీసుకోవాలి తప్ప ఉచితంగా తీసుకోకూడదని పండితులు చెప్తున్నారు. స్త్రీలు ఎప్పుడు కూడా జుట్టు వీరబోసుకొని తమ పుట్టింట్లో తిరగకూడదు. అలా చేస్తే తన పుట్టింట్లో దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది. ముఖ్యంగా పుట్టింటి వారు తన కూతురికి శుక్రవారం నాడు
నెమలి పించం కొనిస్తే పుట్టింటి వారికి బాగా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందని, పుట్టింట్లో ఆర్థిక ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా స్త్రీలు తమ పుట్టింటి నుండి చీర, గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న గాజులు తెచ్చుకుంటే అదృష్టం మరియు ఐశ్వర్యం కలుగుతుందని పురోహితులు అంటున్నారు. చాలామంది ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి పాలు తెచ్చుకుంటూ ఉంటారు. శాస్త్ర ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. తమ ఆడపిల్లలు పుట్టింటి నుండి మెట్టినింటికి పాలు తీసుకెళ్తే నెల రోజుల్లోనే పుట్టింట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు, సూదులు వంటివి పుట్టినింటి నుండి మెట్టినింటికి తీసుకువెళ్ళకూడదు. ఇలా చేయడం వల్ల రెండు కుటుంబాల మధ్య పగలు ప్రతీకారాలు పెరిగే అవకాశం కూడా ఉందట. ఇక పుట్టింటి నుంచి నల్లబట్టలు, పెరుగు, దూది, గొడుగు, లక్ష్మీదేవి రూపు, అద్దం వంటి వస్తువులను అసలు
పట్టుకెళ్ళకూడదు. నూనెను పుట్టింటి నుంచి మెట్టినింటికి తీసుకురావడం వల్ల అత్తింటి వాళ్ళకి అరిష్టం కాబట్టి ఇలాంటి వస్తువులను తెచ్చుకొని నష్టాలు కోరి తెచ్చుకోవడం కంటే మంచి కోరుకొని వాటిని మనం తెచ్చుకోకపోవడం ఉత్తమం.
చాలామంది అమ్మగారి ఇంట్లో నుండి పూజ సామాగ్రిని తీసుకెళ్తారు. ఎట్టి పరిస్థితిలోనూ ఆడపిల్లలు తమ పుట్టింటి నుంచి పూజ సామాగ్రిని తీసుకువెళ్ళకూడదు. చాలామంది స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళగానే పెత్తనం చెలాయిస్తూ కాలుపై కాలు వేసుకొని కూర్చోవడం, కాలు ఊపుతూ కూర్చోవడం చేస్తారు. స్త్రీలు ఇలా చేస్తే తమ పుట్టింటికి అంత మంచిది కాదు. స్త్రీలు పుట్టింటికి రాగానే ఖచ్చితంగా భోజనం చేసిన తర్వాతే
పుట్టింటి నుండి అడుగు బయట పెట్టాలి. అలాగే మీ కూతురు ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి నిర్మాణ పనులు చేపట్టకూడదు. అలాగే ఇంటి మరమ్మతులు కూడా చేయించరాదు. ఒకవేళ అలా చేయించాలని భావించేవారు తమ కూతుర్ని మెట్టింటికి పంపిన తర్వాతే ఇంటి మరమ్మతులు చేయించాలి. అత్తారింటికి చెందిన బంధువులు ఎవరైనా మరణిస్తే శవదానమైన తర్వాత స్త్రీలు ఇరవై ఒక్క రోజుల పాటు తమ పుట్టింట్లోనే ఉండాలి. కూరగాయలను కూడా పుట్టింటి నుంచి తీసుకెళ్ళకూడదని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా కాకరకాయ, మెంతికూర, మెంతులు ఇటువంటివి కూరగాయలను పుట్టింటి నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకెళ్ళకూడదు. పుట్టింటి నుండి స్త్రీలు కూరగాయలను తీసుకెళ్తే పుట్టింటి వారి పంట పొలాలకు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. కాబట్టి తల్లిదండ్రులు తమ ఆడపిల్లలకి ఏ వస్తువులు ఇస్తే సంతోషంగా ఉంటారో తెలుసుకోవాలి. ఏ వస్తువులు ఇవ్వాలో, ఏ వస్తువులు ఇవ్వకూడదో తెలుసుకొని ఇవ్వడం ద్వారా అందరూ సంతోషంగా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.